నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. ఈరోజు మనకి భోగి మొదలవుతుందండి. పద్నాలుగవ తేదీ ఆదివారం అనగా రేపు మనకి భోగి మొదలవుతుంది. భోగి విశిష్టత ఏంటి, భోగి మంటలు ఎందుకు వేసుకుంటారు, పిల్లలకి భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనేటువంటి విషయం తెలుసుకుందామండి. అసలు మనకి సంక్రాంతి మొదలైతేనే పిండి వంటలు, హాయిగా ఇంటి ముందు రంగవల్లికలు రంగురంగులుగా అసలు కోలాహలంగా జరుపుకుంటుంటామండి. వేకువజామునే లేచి భోగి మంటలు వేసుకోవడము, వాటి చుట్టూతూ ఆట పాటలతో పిల్లలు ఏకవజామునే లేచి చాలా సరదాగా గడిచిపోతుంది ఈ మూడు రోజులు. పండుగ అంటేనే మనకి మూడు రోజులు అసలు చాలా సరదాగా చుట్టాలతోటి కోలాహలంగా పిండి వంటలు ఎంతో సంతోషంగా జరుపుకుంటుంటామండి. ఈరోజు పాటలతోటి ఆనందంగా గడుపుతామండి. ఆ భోగి మంటలు అయిపోయాక ఆ నిప్పుల మీద నీళ్లు కాచుకొని ఆ నీటితో స్నానం చేస్తే చాలా మంచిదని మన పెద్దలు చెప్తారండి. గడగడా వణికించే ఈ చలిలో లెక్క చేయకుండా చిన్న పెద్ద చాలా సరదాగా మనం భోగి మంట వేసుకుంటాం వేకువజామునే లేచి. ఇక భోగి మంట ఎందుకు వేస్తారనేది తెలుసుకుందాం. మన హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండుగలలో సంక్రాంతి ఒకటి. ఈ పండుగకు ముందు వచ్చే భోగి ఈ ఏడాది జనవరి పద్నాలుగున ఆదివారం నాడు మనకి అనగా రేపు భోగి పండుగ వచ్చిందండి. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పేడతో చేసిన పిడికలు, ఇంట్లోని పనికిరాని చెక్క వస్తువులు వేసి ఇంటి ముందు మనకి భోగి మంటలు వేస్తారు. విరిగిపోయిన వస్తువులు నెగటివ్ ఎనర్జీని మూటగట్టుకుంటాయని, అందుకే వాటిని మంటల్లో వేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు మొత్తం తొలగిపోతాయని నమ్ముతారండి మన పెద్దలు. మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు మొత్తం పోతాయట ఈ భోగి మంటలు ఇంట్లో వేసుకోవడం వల్ల. ఇక భోగి పళ్ళు ఎందుకు పోస్తారనేది తెలుసుకుందామండి. మనకి ఉదయం పూట భోగి మంటలు వేసి సరదాగా రోజుని ప్రారంభిస్తాం. ఇక సాయంత్రం వేళ పిల్లల మీద భోగి పండ్లు పోసే వేడుక జరుపుకుంటాము. ఈరోజు మన చిన్న పిల్లల తల మీద భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు ఇరుగు పొరుగు వారిని పిలిచి వారితో మన పిల్లల్ని ఆశీర్వదించు ఆ రేగు పండ్లు వాళ్ళ తలపై పోసియడం ఒక ఆనవాయితీ అండి.
ఈ భోగి పళ్ళు పోసి వాళ్ళు ఆశీర్వదించడం వల్ల మంచి పిల్లలకి మంచి జరుగుతుందని ఒక అంతరార్థం అండి. భోగి పళ్ళు పిల్లల తల మీద పోయడం వల్ల చిన్నారులకి నరదృష్టులు, గ్రహపీడ ఇలాంటివి ఏమన్నా ఉంటే నివారణ కలుగుతుందని నమ్ముతారండి. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి జ్ఞాన సంపద పెరుగుతుందని నమ్ముతుంటారు. శ్రీమన్నారాయణి ఆశీస్సులు లభిస్తాయి. రేగు పండ్లుతో పాటు అందులో బంతి పూలు, చేమంతి పూలు రెక్కలు చేసి చిల్లర నాణ్యాలు వేసి పిల్లలకి కొత్త దుస్తులు వేసి అందంగా రెడీ చేసి ఇరుగు పొరుగు వారిని పిలిచి వారితో కలిసి పిల్లలకి హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. గుప్పెటి నిండుగా భోగి పళ్ళు పట్టుకొని ఆ పళ్ళని తీసుకొని చుట్టూ మూడు సార్లు తలపై తిప్పి వారి తల మీద పోస్తారండి. దృష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లు కనుక వీటిని ఎవరూ తినకూడదనమాట. వాటిని రేగు పండ్లని ఆర్క ఫలాలు, బదిరీ ఫలం అని అంటారు అని కూడా అంటారండి. పిల్లల తల మీద భోగి పళ్ళు పోయడం అంటే సూర్యునికి ఆరాధించినట్టేనట. పిల్లల్ని మనం వాళ్ళ తలపై అవి పోయడం వల్ల సూర్యుడిని ఆరాధించినట్టేనని మన పెద్దలు చెప్తున్నారండి. సూర్యుడి ఆశీస్సులు పిల్లలకి లభించాలనే ఆలోచనతో ఇలా చేస్తారు. పన్నెండు ఏళ్ల లోపు చిన్నారులకి మాత్రం తలపై భోగి పండ్లు పోయవచ్చటండి. పన్నెండేళ్ల లోపు వారికి పోస్తారు ఎక్కువ. ఇదండి భోగి పండుగ విశిష్టత. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. చాలా చక్కగా మన పల్లెటూరుల్లో అయినా పట్టణాల్లో అయినా చక్కగా జరుపుకుంటారు ఆటపాటలతో. మనకు భోగి, సంక్రాంతి ఈ మూడు రోజులు చక్కగా పండగ కోలాహలంగా జరుపుకొని మంచి సరదాగా గడుపుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సెలవాయిక మరి. నమస్కారం. జై శ్రీరామ్.